బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
కొన్ని రోజుల కిందట అంటే ఈ ప్రార్థన లేనప్పుడు ఒక పాస్టర్ గారు ఫోన్ చేశాడు శనివారం. పాస్టర్, అప్పుడు పాస్టర్లకి అందరికీ ఎంబీ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అయ్యా ఒక్కొక్కరికి 200 రూపాయలు 200 ఇచ్చేది ఆనవాయితీ. ఇంకెక్కువ నీలిగితే 150 రూపాయలు ఇస్తూ ఉండ్రి. ఇది జరిగి దాదాపు ఒక 20 ఏళ్ళు అవుతుంది ఈ ప్రక్రియ అయిపోయింది. ఫోన్ చేసింది, అయ్యా నీకు జీతం ఇస్తాను రా అన్నాడు. దాని ఇప్పుడు ప్రార్థనలో ఉన్నా సార్ రాలేను, తర్వాత వస్తలే సాయంత్రం అని చెప్పి. ప్రార్థన అంతా అయిపోయినాక ఇక పోయినా. సైకిల్ ఉండేది అప్పుడు మనకి, ఇప్పుడు అవన్నీ ఉండవు కానీ అప్పుడు సైకిల్ తీసుకొని కష్టపడి పోయినాటికి. వాస్తవానికి జరిగిన కార్యం ఏంటంటే ఆ రోజు పాస్టర్లందరికీ మరి దేవుడు ఎంత మంచి బుద్ధి ఇచ్చాడో తెలియదు కానీ 500-500 రూపాయలు ఇచ్చారు వాళ్ళు. ఈ నాకు ఇచ్చే ఆయన 300 రూపాయలు నొక్కేసి 200 రూపాయలు నాకు జీతం జోలు పెడుతున్నాడు. నాకు ఆ రహస్యం తెలియదు. సరే ఇంకా జీతం ఇచ్చానంటే ఇంకా పెట్టుకున్న జీతం ఇస్తే అందరికీ ఏడుపు ఉంటుంది, సంతోషం ఉంటుంది, బహు సంతోషం ఉంటుంది కదా. కూలి వచ్చినా జీతం వచ్చినా అదర్స్ కదా డిఏలు వచ్చినా. ఆయన 200 ఇచ్చేసరికి ఇంకా బహు సంతోషం కదా. ఆయన స్లోగా ఒక మాట అడిగారు, పాస్టర్ గారు మీ పరిచర్య ఎట్లుందండి అని చెప్పాడు. అంటే పర్వాలేదు సార్ ఇప్పుడు బాగా జరుగుతుంది అని చిన్న అద్భుతం చెప్పారు. ఆయనకి ఏమైందో తెలియదు కానీ పాస్టర్ గారు మన చర్చి కాడికి పోదాం రా అన్నాడు. సరే అని చెప్పి పోయినా. పాస్టర్ గారు నీ ప్రార్థన చెయ్యి అన్నాడు. పెద్దవాళ్ళు నీవు ఉండగా నేను ప్రార్థన చేసేది బాగాలేదు సార్, నువ్వే చెయ్యి అని చెప్పిన. లేదు లేదు నువ్వు చెయ్యి ప్రార్థన అన్నాడు. సరే అని చెప్పి ప్రార్థన చేశా. ప్రార్థన చేసినాక కొంత అమౌంట్ ఎక్స్ట్రా పెట్టుకున్నాడేమో కానీ మరలా తీసి మరలా నా జేబులు పెట్టి అంటే నేనన్నా సార్ నీవు నాకు 200 రూపాయలు ఆల్రెడీ ఇచ్చినారు, లేదు లేదు నేను ఇది ప్రేమతో నీకు ఇస్తున్నాను అని చెప్పాడు. సరేలే అని చెప్పి ఇంకా ఆయన ప్రేమను మనం ఎందుకు వద్దనాలని చెప్పి తీసుకొని వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే ఇంటికి పోయి చూస్తే దాంట్లో 5,000 రూపాయలు, 5,000 ప్లస్ 200. మొదట 200కి ముఖం ఇచ్చడానికి ఇష్టపడ్డ ఆయన 5,000 ఎక్కడి నుండి వచ్చింది? ఇది మన లోపల అయ్యే బెదిరించినాడు అనమాట. ప్రైదల చప్పుడు దేవుని మహిమ కలుగునుగా, దేవునికి స్తోత్రము కలుగునుగా.